హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఆ విషయం అయితే కమెంట్ చేయండి. నేనైతే మీతో మాట్లాడి చాలా రోజులు అయిపోయింది, దాదాపు మంత్స్ అయిపోయింది. ఈరోజైతే లాంగ్ వీడియో పోస్ట్ చేద్దాము అని అనేసి అనుకున్నాను, కానీ అంత ప్రిపేర్డ్గా అయితే లేను. అయినా అలాగే వీడియో అయితే చేస్తున్నాను. మనందరికీ తెలిసిన ఒక విషయం ఉంది కదండి, అదేంటంటే మనం ఏదైనా ఒక విషయాన్ని మొదలు పెడతాము, కానీ చివరి వరకు దాన్ని కంటిన్యూ చేయం. అదే అందరిలోనూ వచ్చిన ప్రాబ్లమ్. అలాంటిదే ఇక్కడ నా విషయంలో కూడా జరిగిందండి. ఏంటి అని అంటే యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత మధ్యలో బ్రేక్ అవ్వడము, మళ్ళీ పోస్ట్ చేయడము, మళ్ళీ బ్రేక్ అవ్వడము, ఇలాగ కంటిన్యూగా జరుగుతూనే ఉంది. అది టైం కుదరకో లేదో ఎందుకో తెలీదు, నాకైతే చాలా అయితే బ్రేక్స్ వచ్చేసాయి. సో నేనైతే ఈసారి ఓన్ కంటెంట్ కాకుండా షార్ట్స్ విషయంలో అయితే నేను ఫన్నీ షార్ట్స్ తీసుకొని షార్ట్స్ చేస్తున్నాను. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో తర్వాత వచ్చేసి లాంగ్ వీడియోస్కి వచ్చేసి మనకి లాంగ్ వీడియోస్ కూడా ఇంపార్టెంటే కాబట్టి లాంగ్ వీడియోస్ కూడా నేను హోమ్ కంటెంటే చేస్తున్నాను. I mean vlogs అలాంటివి ఏమైనా చేసి అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. మీకు ఇది కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా అయితే ఫాలో చేయండి.
ఈ వీడియోలో వచ్చేసి మీకు just general cooking and washing అంతే. ఇంకా ఇక్కడ కరివేపాకు అయితే చూస్తున్నారు కదా. సో నేను ఊరికే ప్లెయిన్గా బాక్స్లో వేసి అయితే పెట్టానండి. అది ఫ్రెష్గా ఉండాలి అని అంటే
కింద పేపర్ వేసాను, పైన కూడా పేపర్ వేసానండి. ఎందుకంటే మనకి అది 10 డేస్ ఉన్నా కూడా అలాగే ఫ్రెష్గా ఉంటుంది. సో మొన్న శ్రావణ మాసంకి అయిపోయిన కొబ్బరి గిన్నెలు కూడా ఉన్నాయి కదా, చూసారు కదా ఇందాక ఫ్రిడ్జ్లో. ఎందుకు అంటే నేను ఫ్రిడ్జ్లో పెట్టేది, బయట పెడితే అవి కుళ్ళిపోతాయి కాబట్టి నేను ఫ్రిడ్జ్లో పెడతాను. ఫ్రిడ్జ్లో పెడితే మనకి జస్ట్ ఆల్మోస్ట్ ఒక 15-20 డేస్ అయిన తర్వాత ఆల్మోస్ట్ డ్రై అయినట్టుగా అనిపిస్తాయి. ఆ తర్వాత మనం ఫ్రిడ్జ్లో నుంచి తీసి పెట్టుకోవచ్చు. ఇవైతే ఇంట్లో స్నాక్స్ కోసం అయితే తెచ్చినారు మా ఇంట్లో కారాలు, మా ఆయన తెచ్చాడు. నాకు అర్థమే కాదండి, ఎప్పుడైనా డైట్ ఫాలో అవుదాము అనే ఆలోచన వచ్చే లోపల ఇలాంటివి తెచ్చి పెడతారు. మనం డైట్ ఫాలో అవ్వాలన్న మూడు, ఉత్సాహం అన్నీ దొబ్బుతాయి కదా. మీ హస్బెండ్ కూడా ఇంతేనా అండి? అలా అయితే ఒకసారి కామెంట్ చేయండి. Thank you so much for watching our video. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సపోర్ట్ నుంచి నేను నెక్స్ట్ నెక్స్ట్ అప్లోడ్ చేయడానికి వీడియోస్ నాకు ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది.